Hi, welcome to Kiran T V. పుష్పకి కష్టాలు మొదలయ్యాయా? అటు రీల్ పరంగా ఇటు రియల్ లైఫ్లోనూ పుష్పకి కాస్త ప్రతికూల పరిస్థితులు కనపడుతున్నాయి. పుష్ప అంటే మనకు తెలిసిందేగా, తగ్గేదేలా దీని అవ్వ Allu Arjun. Allu Arjun గారి సినిమాని బ్యాన్ చేయాలి, లేకపోతే ఆయన సినిమాని బాయ్కాట్ చేయాలని ఒక పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది, ట్రెండింగ్ నడుస్తూ ఉంది. అదే సమయంలో నిజ జీవితంలో కూడా పుష్ప అలియాస్ Allu Arjun ఎందుకో మెగా ఫ్యామిలీ కాస్త దూరం జరిగినట్టుగా కూడా కనపడుతుంది. ఈ పరిణామాలన్నీ కూడా Pushpa two మీద ప్రభావం చూపే అవకాశం కనబడుతోంది. ఇది ఎంతవరకు సబబు? సో రాజకీయ కారణాలని సినిమాకి మనం ఆపాదించే అవసరం ఉందా? మాట్లాడదాం. మనతో పాటుగా సినిమా రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు మనతో పాటుగా ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
ఏం సార్, ఏంటి Pushpa టూకి ఇప్పుడు కష్టాలు మొదలయ్యాయి అంటున్నారు? అదేంటో విధి విచిత్రం వైచిత్రి అంటారు ఏమో కానీ ఇవాళ పుష్పాలని మోకాళ్ళ మీద నిలబెట్టే బాధ్యత కూడా Pawan Kalyan నిజ జీవితంలో శాఖలో వచ్చింది సార్.
కరెక్ట్.
అటవీ శాఖ వచ్చింది.
అవును, పర్యావరణం.
ఇవాళ ఎర్రచందనం దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మోకాళ్ళ మీద నిలబెట్టే పరిస్థితి వచ్చింది ఆయనకి. సో అలాంటి బాధ్యత ఆయన తీసుకున్నాడు. అదే సమయంలో రీల్లో కూడా ఆయనే ఇబ్బందికరంగా మారాడు. నా సినిమా ఆపేయాలంటున్నారు. ఇప్పుడు అసలే pan India star Allu Arjun, అలాంటిది ఆ సినిమాని బాయ్కాట్ చేస్తే చాలా నష్టం కదా సార్.
అవును, డెఫినెట్గా.
ఎట్లా చూడాలి ఈ అంశాన్ని?
నిజంగా కిరణ్ గారు, అంటే Allu Arjun యొక్క నటన గురించి మనకేం డౌట్ లేదు. నేషనల్గా నేషనల్గా నేషనల్ ఫిలిం అవార్డు వచ్చింది, తెలుగు వాళ్ళగా మనం గర్వపడాలి. అదే సమయంలో యాటిట్యూడ్ విషయంలో కొద్దిగా చేంజెస్ మార్చుకోవాలనేది అందరూ మేధావులు కూడా చెప్తున్నమాట. వాస్తవం చూసాం కదా. నిజంగా మీరన్నట్టు విధి ఎంత విచిత్రమైంది కిరణ్ గారు. ఆ పుష్పాలను వేరుపడటానికి ఆ రెడ్ శాండిల్స్ అటవీ సంపదను ఒక్క చెట్టు కొడితే వాళ్ళని తొలగించేస్తానే ఇదిలో ఆల్రెడీ ఛాలెంజ్, ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకంటే తను మొక్కతో ఎక్కువ మాట్లాడతాడు, మొక్కలు పెంచుతాడు, అడవులను పెంచే నేచరు, గోవుల్ని పెంచే నేచరు. అటువంటి వ్యక్తికి తన శేషాచలం కొండల్లో అతి rare red sandals only Tirupati ఆ ఏడు కొండల్లోనే ఉంటుంది. అటువంటి ప్రకృతి సంపదని ధ్వంసం చేసి వేరే దేశాలకి స్మగ్లింగ్ చేస్తూ ఉంటే చూస్తా ఊరుకోవటానికి అతను అతని రియల్ హీరో, రియల్ హీరో కాదు. ఇప్పుడు రాజకీయాలకు పనికిరాడు, సినిమా వాళ్ళనే రంగేసుకునే వాళ్ళన్నా వాళ్ళు ఎక్కడున్నారు ఇప్పుడు? రాష్ట్ర సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు రోజా లాంటి వాళ్ళు.
వెళ్ళిపోయారు అంతే,
మిగతా మంత్రులు అయితే అసలు అందుబాటులో లేరు.
లేదు.
ఇప్పుడు ఏంటి, ఆయన గేటు తాటనేను గేటు తాకనేనన్నాళ్ళు అసలు గేటు తాకకుండానే వెళ్ళిపోయారు. ఆయన గేటు హ్యాపీగా ఇరవై ఒక్క మంది వస్తారే కాకుండా సీఎంతో సరి సమానంగా ఎదిగాడంటే మనం what a మెచ్చు, what a అంటే విధి రాత, అది దేవుడు గీసిన గీత, ఎవరు ఎవరు తప్పించుకోలేంది. ఇక్కడ ఒకటే సార్, తనకి తాను తగ్గించుకున్నాడు హెచ్చింపబడతాడు అనేది బైబిల్లో ఒక సూక్తి ఉంది. తన తన మూలాలు తెలుసు, తన శక్తి తెలుసు, తన స్టామినా తెలుసు కాబట్టి ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నాడు. ఈ రోజున జాతీయ రాజకీయాల్లో నెంబర్ వన్. అటువంటి వ్యక్తి నీ మేనమామ అంటే Allu Arjun గారి మేనమామ, నువ్వు పూర్తిగా సపోర్ట్ చేయాల్సింది పోయి నీ మిత్రధర్మం ప్రకారం ఆయన పోరాడుతున్న రాక్షసుతో పోరాడుతున్నాను, జగన్ నేను అధపాతాలకు తొక్కపోతే నా పేరు Pawan Kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు అని లక్షలాది మంది సవాల్ చేసిన ఆ వ్యక్తిని కాదని నువ్వు అదే జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఆ పార్టీ నాయకుడి కోసం నువ్వు వెళ్ళావంటే మరి వెళ్ళినా నువ్వు గెలిపించుకోగలిగావా? ఆ వ్యక్తి ఓడిపోయాడంటే మీరన్నట్టు సినిమాల్లో తగ్గేదిలే అనే డైలాగ్ కాడి నుంచి ఇప్పుడు తగ్గు అని ప్రజలు అంటున్నారు.
తగ్గాల్సిందే అంటున్నారు
తగ్గకపోతే, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే ఈ విషయంలో పుష్ప టూకి దెబ్బ పడే అవకాశం ఉంది. సుకుమార్ గొప్ప డైరెక్టర్, బండ్రెడ్డి సుకుమార్ గారు, ఆయనకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు అయ్యి నిజమే కదా. ఇప్పుడు ఇక్కడ ఏం ఏం జరిగింది? నువ్వు అధికార పార్టీ కోసం పోరాడుతుంటే ఫ్యామిలీతో పాటు ఇండస్ట్రీ మొత్తం జబర్దస్తి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, Pawan Kalyan గారిని అసెంబ్లీ చూడాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కోరుకుంటే నా ఇష్టం, నేను నా దారి వేరు, నేను తగ్గేదిలే అంటే ఇప్పుడు ఎవరెవరు తగ్గారు, ఎవరు నెగ్గారు సార్? Please clarify.
sir. కించిత్ అంటే కించిత్ ప్రభావం కూడా చూపలేకపోయాడు సార్. ఎంత అవమానం సార్ Allu Arjun కి.
దారుణం. అక్కడ మెగా ఫ్యామిలీ అంతా ఏకమయ్యారు, మెగా ఫ్యామిలీ అంతా ఏకమైపోయి అక్కడ అభ్యర్థిని ఓడించారు.
కించిత్
అర్థమైందండి. మెగా ఫ్యామిలీ అంతా ఏకమైపోయి అక్కడ ఓడించారంటే నీ యొక్క శక్తి ఎక్కడ? నువ్వు ఏ చెట్టు మాటను ఎదిగావు?
ఎంత స్ట్రాటజిక్ చూడండి. వాళ్ళ నాన్నగారిని వీడు పంపిస్తాడా, ఈయనేమో అటు పోతాడా? అది కూడా ఏంటి సార్, ప్రచారం ఇంకాసేపట్లో ముగుస్తుందనగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, అక్కడ Allu Arjun. మీరు జగన్మోహన్ రెడ్డి ఆటలో పావుగా మారిపోయారుగా మీరు.
అయిపోయింది.
కొంతమంది డబ్బులు తీసుకొని, అంటే మీరు ఒకటి, మీరు పుష్ప అంటే ఫైర్ కాదు, పుష్ప అంటే వెర్రి పుష్పం అనే రీతిలో మీకు అవమానమైంది ఆడ. నిజంగా వాళ్ళ అమ్ముల పొదిలోకి అంటే వాళ్ళ వ్యూహంలో ఇతను చిక్కుకున్నాడేమో అని డౌట్ సార్ నాకు.
అంటే చిక్కుండటానికి నేను చిన్నపిల్లాడు కాదు కదా సార్, మెచ్యూర్డ్ గాయ కదా, మరి తెలియదా?
చిన్నపిల్లడు కాదు సార్, అంత మెచ్యూరిటీ ఉంటే తెలియాలి కదా సార్. అది నేను అంటున్నా.
మరి తెలియాలి అంటే తెలియాలి కదా.
ఇప్పుడు సార్ మీకు ఫ్రెండే అయి ఉండొచ్చు సార్, కానీ రాక్షస జాతిలో ఉన్నాడు కదా ఆయన. రాక్షస పక్షం వైపు ఉన్న వ్యక్తిని నా ఫ్రెండు రాక్షస పక్షం వైపు ఉన్నా కానీ మీరు గెలిపించండి, సమాజానికి నష్టమైన మీరు గెలిపించండి అని ఎలా సార్ చెప్తారు? ఒక సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తి చెప్తాడా? పోనీ నిజంగా నీకు అతను గెలవాలని ఉంది, ఒక ట్వీట్ చేసి వదిలేయచ్చుగా. Pawan Kalyan గారు ఒక ట్వీట్ చేసి వదిలేసావు, ఆయనకు ఒక ట్వీట్ చేసావు, మళ్ళీ నువ్వు వెళ్ళావు. అంటే ఏం సంకేతం ఇస్తున్నావు నువ్వు?
సరే, వెళ్ళి విజయం సాధిస్తే పుష్ప నెగ్గినట్టు.
నెగ్గినట్టు.
విజయం సాధించావా
నెగ్గుంటే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే ఫైర్ అనొచ్చు.
అనుకో, అంటే ఈ పదకొండు మందిలో కూడా ఒకరిని గెలిపించావు అనే భావన కలిగి ఉండొచ్చు. కానీ నీ స్థానం ఏంటనేది ప్రజలు తీర్పు చెప్పారు.
అది
ఏదైనా కిరణ్ గారు మీరు చెప్పిన
సార్. ఇప్పుడు ఒక్కటి సార్, చాలామందికి సమస్య ఎక్కడంటే, నువ్వు ఫ్రెండ్ మిత్రధర్మం నువ్వు పాటించవచ్చు ఎప్పుడు? నీ మామయ్య అక్కడ లేనప్పుడు, తెలుగుదేశం వైసీపీ ఉన్నప్పుడు నువ్వు ఎవరికైనా సపోర్ట్ చేసుకో. నీకు మామ అక్కడ ఉన్నప్పుడు ఫ్యామిలీ మొత్తం ఆయనకి సపోర్ట్ చేస్తూ, ఆ
ఇంట్లో ఆడవాళ్ళు కూడా పాపం ఇంటింటికి తిరిగారు కదా సార్.
మీ మేనత్త ఆ రోజు మీ మేనత్త మీ నాన్నగారు ఆడికెళ్ళి Pawan Kalyan గారి సంఘీభావం ప్రకటించారు. రామ్ చరణ్ గారు Pawan Kalyan గారు సంఘీభావం ప్రకటించారు. ఫ్యామిలీ మొత్తం ఆయన కోసం తిరుగుతుంటే నువ్వు ఒక్కడివి నేను తోపు అనుకుని నువ్వు వెళ్ళిపోయి రవిచంద్రారెడ్డి ఇంటికి వెళ్ళావు. నువ్వు ఎంత అవమానం సార్ ఇది, అతనికి అవమానం సార్. ఇవాళ పవన్ కళ్యాణ్కి వెళ్ళిన తరిగింది ఏం లేదు కదా
ఆయనకి మంచి జరిగింది, చారి చారిత్రాత్మక తప్పిదం చేశాడు సార్, చేశాడు.
సార్. సరే సార్, తప్పిదం చేశారు సార్. అయితే ఇప్పుడు దీన్ని మనం సినిమాలతో ముడిపెట్టడం అనేది కరెక్టా?
అంటే ముడిపెట్టడం అనేది పక్కన పెడితే జరిగిన తప్పుని ఆయన సరిదిద్దుకోగలిగితే, ఆయన ఆత్మాలోకనం చేసుకోగలిగితే, నేను చేసింది ఈ విషయంలో తప్పే అనే భావన ప్రజల్లో ఆయన చెప్పాల్సిందే.
ఒక మాట చెప్పాలంటారు,
చెప్పితే కనుక ఇది అంతటితో స్టాప్ అయింది, లేకపోతే ఇది రోజు రోజుకు పెరుగుతూనే పోతుంది. నాగబాబు గారు మొన్న ట్వీట్ చేసిన ఇంకా సాయి ధర్మతేజ గ్రూప్ నుంచి అన్ఫాలో కొట్టాడు.
అన్ఫాలో కూడా.
ఆయన చూడండి, మామయ్య అంటే ఎంత ప్రాణం, ఆయన ఎత్తుకున్నాడు సార్, ఆయన బతికిచ్చాడు సార్. కేబుల్ బ్రిడ్జి మీద పడిపోతే అతను చూస్తే ఎదిగాడు సార్. అతని కోసం మొక్కొని కాలినడకన తిరుమల వెళ్ళి వచ్చాడు సార్. అది ప్రేమ అంటే. అంటే ఇక్కడ ప్రేమ అనేది నిజమైన ప్రేమ అయిందనేది కనపడాలి ఇక్కడ. చివరికి నీ కుటుంబంలో కూడా నేను దూరం చేసుకుంటున్నారంటే ఎక్కడ తప్పు జరిగిందని రెక్టిఫై చేసుకుని తప్పు సరే ఆ విషయంలో ఏదో నిర్ణయం తీసుకున్నాడు రవిచంద్ర రెడ్డికి వాళ్ళ మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ భర్త అంతే కదా, నువ్వు వెళ్ళావు, ఓకే జరిగిపోయింది జరిగిపోయింది. ఇది ఇంతటితో ఆగాలంటే అందులో భారీ బడ్జెట్, నాలుగైదు భాషల్లో తీస్తున్నారు, పాన్ ఇండియా మూవీ అంటున్నారు. ఈ సినిమా మీద ఆయన జీవితం చాలా ముడిపడి ఉన్నది నెక్స్ట్ సినిమాలకి. కాబట్టి ఇది ఇది ఓవర్కమ్ అవ్వాలంటే జరిగిన తప్పుని ఆయన డెఫినెట్గా మీడియా సమక్షంలో కావచ్చు, ట్వీట్ కావచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో కావచ్చు చెప్పి చెప్తే కనుక ఇది ఇంతటితో సద్దుమణిగే అవకాశం ఉంది.
ఇంతకుముందులా లేవు సార్ పరిస్థితులు. ఇవాళ ఓటీటీలు వచ్చేసినాయి. ఇంకొక వారం ఆగితే ఓటీటీలో వస్తుందిలే, ఇంకో నెల ఆగితే ఓటీటీలో వస్తుందిలే అని జనం నిజంగా స్వచ్ఛందంగా బాయ్కాట్ చేయొచ్చు సార్. ఇవాళ సినిమా థియేటర్లకు వెళ్ళి ఎవరు కూడా ప్లకార్డులు పట్టుకోక్కర్లా, ఇలా చేశాడు ఇతను కాబట్టి ఇరవై ఒకటికి ఇరవై సీట్లు ఇచ్చారు సార్. Pawan Kalyan అంటే ఎంత ప్రేమ లేకపోతే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఇస్తారు.
ఎందుకు ఇస్తారు చెప్పండి,
రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లు టర్న్అవుట్ అవ్వకపోతే తెలుగుదేశం పార్టీకి అన్ని సీట్లు వస్తాయి.
ఎందుకు వస్తే చెప్పండి?
సో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక మాట అనుకోని అందరిలో ఈ ఎలక్షన్లో ఎలాంటి గాలి వచ్చిందో అలాంటి గాలి వచ్చి పుష్పాన్ని మనం థియేటర్లో చూడొద్దు అని అనుకున్నారనుకోండి సార్, ఏమైపోతుంది సినిమా?
అవును, ఏముండదు.
స్మాష్ కదా మొత్తం. ఆంధ్రప్రదేశ్లో చూడకపోతే ఇంకెక్కడ చూస్తారు?
ఎక్కడ చూస్తారు? ఇది ఇది గుర్తించాలి.
ఇది ఆయన గుర్తించాల. కానీ ఆయన కూడా ట్రాప్లో పడ్డట్టు అనుకుంటున్నా సార్ నేను. కొంతమంది ఆయన చుట్టూతా చేరి నువ్వు మామూలుడివి కాదు, నువ్వు మెగా బ్రాండ్ నుంచి నువ్వు బయటికి రావాలా, నువ్వు ఒక అల్లు బ్రాండ్ ఏర్పాటు చేసుకోవాలా, నీ నీకు నువ్వే స్టార్వి, అని ఆయన ఏదో రెచ్చగొడుతున్నారేమో అనిపిస్తుంది.
మేబీ అది అది ఎవరు మన మంచి అనుకుంటే కిరణ్ నేనైనా నేనైనా నీ మంచి కొనుక్కునేవాడు ఏదైనా తప్పులు మార్గంలో వెళ్తుంటే ఇది కాదు కిరణ్ అని నేను చెప్పగలుగుతా. అది నీ నిజమైన స్నేహితుడు. నువ్వు ఈరోజు ఫాదర్స్ డే, ఫాదర్స్ డే father లాగా ఒక అల్లు అరవింద్ గారు కావచ్చు, ఒక చిరంజీవి అనే ఇది వల్ల వీళ్ళందరూ ఫ్లవరిష్ అయినారు. ఆ ఫ్యామిలీ నుంచి ఎనిమిది మంది హీరోలు అయ్యారు. నీకు ఆ లెగసీ, ఆ మెగా ఫ్యామిలీ యొక్క ఫ్యాన్స్ బేస్ నీకు ఇక్కడ ప్లస్, నీకు ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ కాదు, అక్కడ మెగా నుంచి వచ్చిన ఫ్యాన్ బేసే నీకు ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా కానీ మేమే అనే ఇదిలో ఉండిపోయి మా తర్వాత ఎవరైనా భావన నుంచి బయటికి రావాలి. ఇక్కడ ఈరోజు ప్రపంచం మెచ్చిన మోదీ గారు తను ఎంత వినయంతో డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి అన్నయ్య వచ్చాడని చెప్పి చెవిలో చెప్పగానే అన్నయ్యని పిలుస్తుంటే మనమే వెళ్దామని చెప్పి చేయిపట్టుకొని మోదీ తీసుకెళ్ళాడంటే, వీళ్ళిద్దరు చేతులు ఎత్తాడంటే వెనకుంది ఎవరు సార్?
Pawan Kalyan గారు
ఈ దేశానికి నెంబర్ టూ ఎవరు? అమిత్ షా. నెంబర్ త్రీ నడ్డా, ఉపరాష్ట్రపతి చేసిన వెంకయ్యనాయుడు, ఆ తర్వాత చీఫ్ జస్టిస్ చేసిన ఎన్వి రమణ, సంతోష్ జీ కీలకమైన బీజేపీ కీలకమైన వ్యక్తులు, పురంధేశ్వరి, రజనీకాంత్, ఇటువంటి వ్యక్తులే లేచి క్లాప్స్ కొట్టారంటే అది
వెంకయ్యనాయుడు. ఒకటే ఒకటి కంపేర్ చేసుకోవాలి సార్. Pawan Kalyan గారు ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకున్నారు. అదే ఆయన ఇవాళ ఈ స్థాయికి రావటానికి కారణం.
ఎవరిని అందుకోని రీతిలో ఉన్నాడు.
అపజయాన్ని అపజయాన్ని ఆయన ఒక్కడే మోసాడు, విజయాన్ని అందరికీ పంచాడు.
ఎస్, గొప్పగా వర్ణించారు మీరు.
Allu Arjun మాత్రం అపజయం అప్పుడంతా మావయ్య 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 అన్నాడు. విజయం వచ్చిన తర్వాత తగ్గేదల దీనవ్వ అంటున్నాడు. ఇతనికి ఇతనికి వ్యక్తిత్వంలో ఎంత తేడా ఉంది చూడండి. ఈ తేడా గమనించాలి. వెళ్ళి అన్నయ్యకి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి ఈ విజయం నాది కాదన్నా నీది అని చెప్పేసి ఆయనకు అంకితం ఇచ్చిన గొప్ప ధీశాలి Pawan Kalyan గారు. ఆయనతో ఈయనకు అసలు కంపారిజన్ ఏంటి? Allu Arjun Allu Arjun పాఠాలు నేర్చుకోవాలా. ఓన్లీ ఒక సినిమాల్లో నటిస్తే సరే
నిన్నైనా మొన్న ఫ్యామిలీ వెళ్ళి ఆయనకు బొకే అని ఇచ్చాడు, సరే తప్పు జరిగింది అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి, అది యాటిట్యూడ్ చేంజ్ చేసుకోవాలా, చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఎక్కడ లేదు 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 ఏం లేదు సార్. లేకపోతే విజయ్ దేవరకొండ ఎలా అయిపోయాడు, Allu Arjun కూడా అలా అయిపోతాడు. రెండు సినిమాలు ఫ్లాప్ అయితే ఏమైంది సార్, ఎక్కడ ఉంటారు?
ఏముండదు ఏముండదు.
ఉండరు. సో చిరంజీవి వేసిన ఒక మహా ఏమంటారు పెద్ద ప్లాట్ఫామ్ని వినియోగించుకొని పైకి వచ్చిన వాడు ఇవాళ మూలాలు మర్చిపోతే ఏదో ఒక రోజు కింద పడిపోతాడు.
నేను మరొకసారి చెప్తాను సార్, చెట్టు చిరంజీవి అయితే భవిత బంగారం. ఆ చెట్టుని పెరుగుతూ ఉంటే అంత ఇది చేసుకోవాలి తప్పితే ఇలా కరెక్ట్ కాదు.
సూపర్, అద్భుతంగా చెప్పారు, అద్భుతంగా చెప్పారు, అంతే. Right sir, thank you sir, thank you, thank you, నమస్తే.
Thank you.